ప్రయాణిస్తారని నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఎవరికి ఇబ్బంది వచ్చినా దేవుడు ప్రేమ స్వరూపే ఉన్నాడు. ఖచ్చితంగా అది మన అందరికీ తెలుసు. దేవుడు ప్రేమే అయి ఉన్నాడు. దేవుడు ప్రేమ స్వరూపే అయి ఉన్నాడు. నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు. నీ పొరుగువారిని ప్రేమించమని ఆయన ఒక మాట చెప్పి వదిలేయలేదు. నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు. నిన్ను నువ్వు ఎంతగా మంచిగా ఉండాలనుకుంటావో నీ ఎదుటివాడు కూడా అంతగా బాగోవాలని నువ్వు కోరుకోవాలని దేవుడు చెప్పిన మాట ఈ సందర్భం ఒకసారి గుర్తు చేస్తున్నాను అందరికీ. ఖచ్చితంగా ఆ లక్షణాలన్నీ ఉన్న వ్యక్తి ఎవరికి కష్టం వచ్చినా సరే ఇమీడియట్గా వెళ్ళి చూసి వ్యక్తి. అలాగే అందరూ కూడా తను తను ఎంత బాగా ఉండాలనుకుంటాడో అలాగే అందరూ కూడా మంచిగా ఉండాలని ప్రేమించిన నాడు మనకి ఏమి ఇబ్బంది ఉండదు. సాక్షాత్ దేవాదేవుడు తన సిలువేసిన వారిని కూడా వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు కనుక వారిని క్షమించమన్నాడు. అంతగా మనం ప్రేమ కలిగి క్షమ కలిగి ఉంటే ఖచ్చితంగా మనం ప్రతి విషయంలో అభివృద్ధి అవుతాం, ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను. అలాగే యూత్ క్రిస్మస్ అన్నారు కాబట్టి యూత్కి మొట్టమొదటగా నేను తెలియజేసేది ఏంటంటే, ఏ సమస్య వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా సరే మీరు ఎవరిని అడగక్కర్లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు. కంటిన్యూగా బైబిల్ తీసుకుని మీరు చదవండి, అన్నిటికీ మీకు జవాబు అక్కడే ఉంటుంది. మీరు మోకాలు వేసి మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కోరుకున్నా మీరు ప్రార్థన చేయండి, ఖచ్చితంగా మీకు జవాబు దొరుకుతుందని తెలియజేస్తూ క్రిస్మస్ రోజులు చక్కగా సంతోషంగా కొత్త బట్టలు, అమ్మ అన్నీ వండుతుంటే పక్క నుంచి చూడటం, ఆ వాసనలు పీల్చడం, చక్కగా అన్నీ తినటం, ఎంతో సంతోషంగా గడిపే రోజులు ఇవి. చక్కగా అందరూ అలా గడపాలని దేవాది దేవుడు జన్మించిన సందర్భం కాబట్టి అందరూ సంతోషంగా గడపాలని కోరుకుంటూ I wish you all a happy Christmas. Happy Christmas. Happy Christmas. Thank you all.
Thank you అన్న. మంచి సందేశాన్ని ఇచ్చినటువంటి శామ్యూల్ దివాకర్ అన్నకి ప్రత్యేకమైన వందనాలు. రైట్ వే మమ్మల్ని ఎప్పుడు అంటే మేము కరెక్ట్ చేయటం కాదు, మా అన్నయ్య కరెక్ట్ చేస్తాడు. బిజీ వలన అన్నయ్య నా మాట ఆలకిస్తాడు, బిజీ తగ్గిపోయిన తర్వాత మమ్మల్ని కరెక్ట్ చేస్తాడు. ఎందుకంటే నిరంతరం ఏదో ఒక పనిలో ఉంటాడు. ఖచ్చితంగా తన యొక్క ప్రేమ ఆప్యాయత తన్ని ఈ విధంగా దేవుడు నడిపిస్తున్నాడని నేను తలస్తున్నాను. అన్నయ్యని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ సమయమందు అన్నయ్య మంచి వర్తమానాన్ని మనకి ఇచ్చినందుకు అన్నయ్యకు వందనాలు తెలియజేస్తున్నాను. వారి కుటుంబం నిమిత్తమే ప్రార్థించండి. మరి మన మధ్యలో వచ్చినటువంటి ఏపీఎఫ్ అధ్యక్షులు మరి నున్న ప్రభుకుమార్ గారిని వచ్చి వేదికను అలంకరించవలసిన కోరుతున్నాను. ఆయనకి గ్రీటింగ్స్ ఇస్తాను, లేట్గా వచ్చినా సరే. తమ్ముడు మా తమ్ముడు. అలాగే మా అన్నయ్య నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు. అలాగే షడ్రక్ గారు వచ్చారు. అలాగే నాగార్జున గారు కూడా వచ్చారు. వీళ్ళందరూ ఒకప్పుడు యూత్గా మేమందరూ నడిచేవాళ్ళు. వారు కూడా రావటం చాలా చాలా వందనాలు. ఈ సమయంలో నున్న ప్రభు కుమార్ గారిని ఏపీఎఫ్ అధ్యక్షులు, అలాగే శాంసన్ గారు కూడా వచ్చారు. ఆయనే నిన్నంతా ఈ కార్యక్రమానికి అన్నీ తానే నడిపించారు. ఎందుకంటే ఈ పర్మిషన్ రావడంలో ఎంతో ఆయన తన యొక్క చాకచక్యాన్ని ప్రదర్శించి మమ్మల్ని ముందుకు నడిపించారు. వారికి చాలా ధన్యవాదాలు. ఈ సమయంలో నున్న ప్రభు కుమార్ గారికి టైం ఇస్తున్నాను.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నాకు ఈ సమయం ఇచ్చినటువంటి దేవుని యొక్క సోదరులు, టౌన్ క్రిస్టియన్ యూత్ అసోసియేషన్ అధ్యక్షులు సోదరులు రాజకిషోర్ అన్నయ్య గారికి, అలాగే వేదిక ఉన్నటువంటి పెద్దలు దివాకర్ గారికి, అలాగే నేటి వర్తమానికులు సాయిబాబు గారికి, అలాగే వేదిక ఉన్న దైవజనులకు అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. Happy Christmas, merry Christmas. Christmas అంటే సందడి మనందరికీ తెలుసు. మనకొక్కడికే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఎంతో ఇష్టపడేటువంటి, సంతోషించేటువంటి ఈ యొక్క క్రిస్మస్ వేడుకను బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. అమలాపురం మండల పాస్టర్స్ ఫెలోషిప్ ఏపీ పక్షాన టౌన్ క్రిస్టియన్ యూత్ వారికి శుభాలు తెలియజేస్తున్నాను. గత 24 సంవత్సరాలుగా సోదరులు.